Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నరదిష్టి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే సమస్య.
అవునమ్మా. అవును.
కొంచెం ఎదుగుతున్నామంటే చూడలేని తనం, ఓర్వలేని తనం, ఇలా నెగిటివ్ ఎనర్జీ రకరకాలు.
అవును.
ఎలా ఎదిగినా మనం కష్టపడి ఎదిగినా కూడా శత్రువులు తయారైపోతూ ఉంటారు.
అవునమ్మా. వాస్తవం. అవునమ్మా.
మరి అలాంటి వైబ్స్ నుంచి మనల్ని మనం రక్షించుకోవాలంటే ఒక మంచి రెమెడీ
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది మనిషిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతుంది.
తొందరగా అట్రాక్ట్ చేసేస్తుంది కూడా కదా గురుగారు.
100% తొందర. అంటే నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది, నాపరాయి అయినా పగులుతుంది అని శాస్త్రం ఊరికే చెప్పలేదు.
అవును, నిజమే. అవును, చెప్పలేదు.
అంటే పూర్వకాలంలో ఎలా ఉంటుంది అంటే రాక్షసుల దృష్టి నరదృష్టిగా అనుకునేటటువంటి వారు. కానీ ఇది కలియుగము. కలియుగంలో మనుషుల యొక్క ఫీలింగ్సే నరదృష్టిగా మారి మనిషిని కృంగదీస్తుంది. అంటే మనిషికి మనిషే శత్రువు. ఇంకా అది ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో రాక్షసులు ఎవరో కాదు, మనుషుల మధ్యలో రాక్షస తత్వం, మనుషుల మధ్యన రాక్షస తత్వము, రాక్షస గుణము అనేటటువంటిది ఎక్కువైపోయింది.
శత్రు లేరు, నిజమే. నేను ఒప్పుకుంటాను, ఇది ఎక్కువైపోయింది. అవును
అంటే ఎవరైనా మన ముందు ఉండి మనతో ఉండి వాళ్ళు ఎదుగుతున్నారు అని అంటే వాళ్ళలో ఒక తెలియకుండానే ఒక క్రూరత్వం ఫీలింగ్స్ వచ్చేస్తుంటాయి.
అవును అవును
అబ్బా, మనకంటే వెనుకొచ్చి మనకంటే ముందు ఎదిగిపోతున్నాడు, మనకంటే మంచి ఇల్లు కట్టుకుంటున్నాడు, మనకంటే బాగా సంపాదిస్తున్నాడు, లేదంటే మనకంటే కుటుంబంతో చాలా హ్యాపీగా, ఇలా నెగిటివ్ ఫీలింగ్స్ మనిషిని చాలా కృంగదీస్తాయి.
అవును,
అవి మనకు తెలియకుండానే ఆ ఫీలింగ్స్ అనేటటువంటి ఎదుటి యొక్క మనిషి మీద పడి వారిని దెబ్బతీస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ నరదృష్టి అంటే ఏంటంటే మనం చూసేటటువంటి దృష్టి దోషం ఏదైతే ఉందో అది అవతలి వారి మీద పడి వారిని కృంగదీస్తుంది, నాశనం చేస్తుంది, అనేక రకములైనటువంటి వ్యాధులు తీసుకొచ్చి పెడుతుంది. ఇవన్నీ కంటికి కనిపించవు, కానీ ఆ గాలి ద్వారా ధూళి ద్వారా మనిషి యొక్క శరీరాన్ని అంటిపెట్టుకొని ఉంటాయి.
కనిపించు.
కనుక ఈ నెగిటివ్ ఫీలింగ్, నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది మనిషిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుందంటే డబ్బు పరంగా నాశనం చేస్తుంది, ఆరోగ్యపరంగా నాశనం చేస్తుంది, కుటుంబంలో కలతలు తీసుకొచ్చి పెడుతుంది, అలాగే మనము నిద్ర సరిగ్గా పోనివ్వదు, అలాగే పీడకలలు అధికంగా పడుతూ ఉంటాయి, ఆలోచనలు విపరీతంగా పెరిగిపోతాయి, అనుమానాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇలా చూసుకుంటూ పోతే ఆ మనిషిని నాశనం చేయడానికి నరదృష్టి ఎంతకైనా తెగిస్తూ ఉంటుంది.
అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం.
ఎన్ని రకాల ప్రయత్నాలంటే చుట్టుపక్కల ఎన్నో రకాలైనటువంటి, అంటే చుట్టుపక్కల హ్యాపీ వాతావరణం ఉన్న అతడు ఆ నరదృష్టి, ఆ నెగిటివ్ ఫీలింగ్ ఉన్నటువంటి వాడు ఒంటరిగా కూర్చోవడము, విపరీతంగా ఆలోచించడము, ఎవరిని ఎక్కడ చూసినా కూడా నెగిటివ్ ఫీలింగ్స్ రావడం, ఇవే ఉంటూ ఉంటాయి. అంటే నెగిటివ్ నరకం, ఇక నరఘోష అంటేనే నరకంతో సమానము.
నరకం నరకం.
కనుక ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ తొలగిపోవాలి అని అంటే గనక మనుషులకు ఎప్పుడు కూడా ఒక రక్షణ కవచం కావాలి. అంటే నరదృష్టి ఎలా తగులుతుంది? గాలి ద్వారానో దృష్టి ద్వారానో తగులుతుంది. ఆ దృష్టి దోషము, ఆ ఫీలింగ్, ఆ గాలి ధూళి అనేటటువంటి మనిషి మీద పడకుండా మనిషిని మనది మనం రక్షించుకోవడానికి మనకు ఒక రక్షణ కవచం అనేటటువంటిది కావాలి. ఆ రక్షణ కవచం ఎలా ఉండాలి అంటే దైవికపరమైనటువంటి రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవాలి. కాబట్టి ఈ నరదృష్టి తగలకుండా ఉండడానికి సర్వకార్య సిద్ధి యంత్రం అని ఒకటి ఉంటుంది. లేదు అంటే గోమతి గణపతి అనేటటువంటిది ఒకటి ఉంటుంది, ఒక వస్తువు గోమతి గణపతి అనేటటువంటిది గణపతి ఆకారం, గోమతి చక్రాలు ఉంటాయి కదా, ఆ గోమతి చక్రాల్లోనే గణపతితో ఆకారం ఉన్నటువంటి గోమతి గణపతి అనేటటువంటిది ఒకటి ఉంటుంది.
గోమతి అంటేనే చాలా పవర్ఫుల్.
గోమతి అంటే చాలా పవర్ఫుల్, ఐశ్వర్యాన్ని సూచించేటటువంటిది అని అర్థము.
అవును.
కనుక ఈ గోమతి గణపతిని కనుక మన శరీరం మీద ధరించుకోవడం ద్వారా నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది మన శరీరం మీద పడకుండా అది ఒక వైబ్రేట్ లాగా మన శరీరాన్ని అంటిపెట్టుకొని ఆ నెగిటివ్ ఇంపాక్ట్ని మన శరీరం మీద పడకుండా దాన్ని దూరం చేసేటటువంటి గొప్పనైనటువంటి విధానము ఆ గోమతి గణపతికి ఉంటుంది. అంటే ఇప్పుడు శాస్త్రం నందు కొన్ని కొన్ని వస్తువులు శరీరం మీద ధరిస్తే ఎందుకు ధరించాలి అని చెప్తారు. ఇప్పుడు చాలామంది వెంకటేశ్వరి లాకెట్ వేసుకోవడము, దైవికపరమైన రుద్రాక్షలు వేసుకోవడము, లేదా జ్వాలాముఖి మాలలు వేసుకోవడము, కరంగలి మాలలు వేసుకోవడము, లేదు అంటే దైవికపరమైన కొన్ని కొన్ని మన శరీరం మీద పెట్టుకుంటారు. ఎందుకు అంటే ఆ దైవికపరమైనటువంటి శక్తి మన శరీరాన్ని ఎప్పుడూ కూడా రక్షణ కవచంలా కాపాడుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసి మనలో ఒక శక్తిని నింపుతుంది అని ఒక ఫీలింగ్తో మనం వేసుకుంటాము.
మన శరీరం మీద ఉంటుంది. అవును,
అలాగే ఈ గోమతి గణపతి అనేటటువంటిది నరదృష్టి నుంచి ఎప్పుడు రక్షించడానికి, ఎప్పుడైతే మనం చెడును కోరుకునేటటువంటి వ్యక్తులు మన చుట్టుపక్కల ఉంటారో ఆ చెడు అనే ప్రభావం మన మీద పడకుండా ఉండడానికి ఈ యొక్క గోమతి గణపతిని ధరించడం ద్వారా మనకు ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది మనం మీద పడకుండా, మన ఆలోచన మీద పడకుండా ఎప్పుడూ కూడా మనకు ఒక రక్షణ కవచంలా కాపాడుతుంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా ఇలాంటి ఉద్దేశాలు ఉన్నా, ఎలాంటి జరుగుతున్నాయి అని ఒక ఉంటుంది.
అందరికీ ఉంటుంది, అందరికీ ఇదే ప్రాబ్లం.
కాబట్టి ఎవరికైనా అనిపిస్తే కనుక అది నా జీవితంలో ఇలా నెగిటివ్ ఇంపాక్ట్ బాగుంది, ఏ పని చేసినా సక్సెస్ కావడం లేదు, ఆ ప్రతి విషయం నాకు ఇబ్బందులు ఆటంకాలు వస్తున్నాయి అని అనుకుంటే కనుక ఆ గోమతి గణపతిని ధరించండి. తప్పకుండా ఈ యొక్క నెగిటివ్ సోర్స్ నుండి మీరు బయటపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా.
అలాగే ఇంట్లో పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉంటాయి గురుగారు?
ఇంట్లో పాటించడానికి కంటే గనక మగవారైనా సరే ఆడవాళ్ళైనా సరే తప్పకుండా ఇంట్లో మనం ఉదయం అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఇంట్లో తప్పకుండా దీపం వెలిగించి ఆ దీపం దగ్గర ఓం శ్రీం శ్రీయై నమః, ఓం శ్రీం శ్రీయై నమః అనేటటువంటి మంత్రోచ్చారణ ద్వారా కూడా మనది మనం సెల్ఫ్గా మనము అన్ని రకాలుగా శక్తిని గెయిన్ చేసుకోవచ్చు. కనుక ఈ రకమైన మంత్ర విధానం ఉంటుంది. అలాగే మీరు లాకెట్ కూడా వేసుకుంటే మీరు ఇప్పుడు ఇంట్లోనే 24 గంటలు ఇంట్లో ఉండము, బయట తిరుగుతూ ఉంటాము, ఎక్కడెక్కడికో వెళుతుంటాము, ఆఫీసులకు వెళతాము, లేదా మన వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఊర్లకు వెళుతూ ఉంటాము.
అవును అవును
ఏ కన్ను ఎలాంటిదో మనకు తెలియదు, ఎలాంటి దృష్టి ఎలాంటిదో మనకు తెలియదు. కనుక దీనికి అన్నిటికంటే ఉత్తమమైనటువంటి ఈ యొక్క గోమతి గణపతిని ధరించుకోండి.
ఎప్పుడు మన దగ్గర ఉంటుంది కాబట్టి.
ఎప్పుడు మన దగ్గర ఉంటుంది, మన మెడలోనే ఉంటుంది. కాబట్టి ఆ గోమతి గణపతి మీ శరీరాన్ని ఒక రక్షణ కవచంలా కాపాడి ఈ మీరు అన్నట్టుగా నెగిటివ్ ఫీలింగ్ అనేటటువంటిది రాకుండా నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఈ మూడు బాధల నుండి మనం కాపాడేటటువంటిది గోమతి గణపతి. కాబట్టి అది వేసుకోండి.
రక్షణ.
రక్షణ, ఒక రక్షణ కవచం అని అనుకోవచ్చమ్మ మనం.
ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు. అలాగే మంచి లాకెట్, గోమతి అంటేనే చాలా పవర్ఫుల్ నిజంగా.
అవును అవునమ్మా, చాలా పవర్ఫుల్ అమ్మా.
ఒక రక్షణ కవచం ఖచ్చితంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉండాలి.
అవునమ్మా, ఉండాలి ఉండాలి, తప్పకుండా ఉండాలమ్మా.
అవును
నమ్మకంతో వేసుకుంటే ఏ శక్తి అయినా మనల్ని కాపాడుతుంది. కాబట్టి నమ్మకంతో వేసుకోండి.
అవును, మన బాధ్యత మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడము, చేసుకోవాలి.
మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలమ్మా. ఎవరో ఏదో చేస్తారు, ఎవరో మనల్ని కాపాడతారు అని నమ్మకం ఎవ్వరి మీద పెట్టుకోకూడదు అస్సలు.
లేదు ఈ రోజుల్లో అసలే పెట్టుకోవద్దు.
సొంత ఒకే కడుపున పుట్టిన అన్నదమ్ములు సహాయం చేయరు, ఒకే కడుపున పుట్టిన తోడుబుట్టులు సహాయం చేయరు.
అవును,
మనం జీవితంలో ఎవరైతే నమ్ముకుంటామో ఎవరూ సహాయం చేయరు.
చేయరు.
మనది మనమే రక్షించుకోవాలి తప్ప ఎవరూ ఏదో చేస్తారని మనం ఆశపడకూడదు. కాబట్టి మీకు నమ్మకం ఉంటే ఆ గోమతి గణపతి ఆర్డర్ చేసుకోండి, తప్పకుండా మీకు ఒక రక్షణ కవచం మీకు కాపాడుతుందమ్మా.
అవును. ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత.